కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం నుంచి ఐటీడీఏ కార్యాలయం వరకు తెలంగాణ రాష్ట్ర ఆదివాసీ సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారిని చిత్రా మిశ్రాకు అందజేశారు. ఈ సందర్భంగా ఆదివాసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బండారు రవికుమార్ మాట్లాడుతూ ఆదివాసీ గ్రామాల అభివృద్ధికి ఐటీడీఏ స్థాపించబడిందని, అభివృద్ధి మాత్రం జరగటం లేదని అన్నారు. గిరిజనుల పోడు భూములకు పట్టాలిస్తామని హామీని కాంగ్రెస్ నిలబెట్టుకోవడం లేదన్నారు. జీవో నెంబర్ నలభై తొమ్మిదిను వెంటనే రద్దు చేయాలని, జీవో నెంబర్ మూడును పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
ఐటీడీఏకి ధర్నాకు వచ్చారు. సాగులో ఉన్న భూములకి ఇంకా హక్కు పత్రాల ప్రక్రియ పూర్తి కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హక్కు పత్రాలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే రెండు సంవత్సరాలు కావస్తుంది, దగ్గర పడుతుంది. కానీ ఒక్క ఎకరానికి కూడా హక్కు పత్రం ఇవ్వలేదు. ఎప్పుడు ఇస్తారని చెప్పి అడగడానికి వచ్చారు. అదేవిధంగా జీవో నెంబర్ ఫార్టీ నైన్ అని చెప్పి ఆదివాసీల గ్రామాలను మొత్తాన్ని కూడా రద్దు చేసి రెవెన్యూ గ్రామాలన్నింటినీ కూడా టైగర్ కారిడార్లో కలపాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. జీవో నెంబర్ ఫార్టీ నైన్ ఎత్తివేయాలని, అదేవిధంగా ఆదివాసీలకు ఉపాధి కల్పించే జీవో నెంబర్ త్రీ ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
సిద్దిపేట జిల్లాకు కేంద్ర